నమస్తే. తెలంగాణలో 6 గ్యారెంటీలు అమలు చేశామంటూ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వేదికగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకు brs రాష్ట్ర నాయకులు తుంగ బాలు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడదాం. నమస్తే అన్న, ఎట్లా చూస్తారన్న, ఢిల్లీ సాక్షిగా పోయి తెలంగాణలో 6 గ్యారెంటీలు అమలు చేసినాం, ఢిల్లీలో గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీని ఇక్కడ కూడా అమలు చేపించే బాధ్యత నాదంటూ కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం.
ఈరోజు పూర్తిగా రేవంత్ రెడ్డి ఏంటంటే అబద్ధాలతోనే తను గడుపుతున్నటువంటి పరిస్థితులు చూస్తాం. ఇవాళ ఢిల్లీలో పోయి ఢిల్లీ ఎలక్షన్ల సందర్భంగా ఆయన మాట్లాడుతున్న మాటలు, ఈడు ఇచ్చిన గ్యారెంటీల గురించి 6 గ్యారెంటీల గురించి పూర్తిగా అమలు చేసినట్టు మాట్లాడుతున్నాడు. ఇక్కడ 6 గ్యారెంటీల గురించి ఎవడన్నా నవ్వుతారు. ఇక్కడ చూస్తుంటే ఒక గ్యారెంటీ కూడా నువ్వు అమలు చేయలేని పరిస్థితి. నువ్వు ఇచ్చిన 420 హామీలు, 6 గ్యారెంటీలు, ఇక్కడ ఏ హామీ కూడా నువ్వు అమలు చేయలే. నువ్వు ఢిల్లీ ఎలక్షన్లో పోయి ఏం మాట్లాడుతున్నావు? అక్కడ తెలంగాణలో 6 గ్యారెంటీలు మొత్తం కూడా పూర్తిగా ఇచ్చినాం, ఢిల్లీలో కూడా ప్రభుత్వం రావాలని చెప్పి నువ్వు చేస్తున్నావు. అంటారు కదా వెనకట సామెత చెప్పిండు, ఏట్ల రాయని కూట్ల రాయినాడు ఏట్ల రాయి చేస్తాడు అన్నట్టు. ఈయన ఏం చేయకున్నా కూడా పూర్తి అబద్ధాలు చెప్పి ఈయన ఈ సంవత్సర కాలం నడిపాడు. తెలంగాణలో సంవత్సర కాలంగా ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఈయన చేసింది ఏమీ లేదు. ఉత్తగా పేపర్ ప్రకటనలకు, పత్రికా ప్రకటనలకు మాత్రమే పరిమితమయ్యాడు. ఇప్పటికీ రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ఇవ్వలే. ఇలా రైతులంతా కూడా నాట్లు వేసుకున్నారు, నాట్లు కూడా వేసుకున్నారు. నువ్వు పెట్టుబడి సాయం అనేది ఎప్పుడు ఇవ్వాలి? నువ్వు పెట్టుబడి సాయం అనేది కూడా నువ్వు జనవరి 26కి ఇస్తాను, ఇప్పటికి నాట్లు వేసుకుంటారు. జనవరి 26 కూడా అది పేపర్ ప్రకటన, పత్రికా ప్రకటన, దాని మీద మళ్ళీ అంతా కూడా సర్వేలు చేస్తున్నారు. ఇలా మళ్ళీ పంట పండించే భూమి ఆల్రెడీ అగ్రికల్చర్ దగ్గర అందరి దగ్గర అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర ఏ భూమిలో పంట పండుతుంది అని చెప్పి సర్వే రిపోర్ట్ మొత్తం ఉంటుంది. ఇలా నువ్వు కొత్తగా సర్వే చేయించింది కాలయాపన, కేవలం కాలయాపన చేసుకుంటా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నావు. రేవంత్ రెడ్డి ఎవరన్నా గట్టిగా brs పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, అరెస్టులు, ఇది తప్ప ఈయన డైవర్ట్ పాలిటిక్స్ తప్ప ఈయన చేసింది ఏమీ లేదు, శూన్యం. సంవత్సరం అయిపోతుంది, ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదు, శూన్యం. ఎందుకంటే ప్రజలంతా కూడా నానా రకాలుగా ఇబ్బంది పడుతారు. అంటే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండడం తెలంగాణ పరిస్థితి, ఈ రోజు కూడా మళ్ళీ తెలంగాణ పరిస్థితి అదే విధంగా ఉంది. గత 10 సంవత్సరాలుగా kcr గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని రైతు రాజుగా కావాలని చెప్పి, రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి ఇరిగేషన్ ద్వారా మొత్తం ప్రతి ఎకరాకు నీరిచ్చి పంట పెట్టుబడి సాయం అందించి ఇలా ప్రజలంతా కూడా రైతులంతా కూడా సంతోషంగా ముందుకు పోతే 10 సంవత్సరాల ఇలా సంవత్సర కాలం తర్వాత ఇలా మళ్ళీ ఏంటంటే రైతును మళ్ళీ రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఈయనది. ఈయన ఈడ ఈడ ఏం తెలంగాణ వీకనోడు, ఇలా ఢిల్లీ పోయేదో మళ్ళీ చేస్తా అని చెప్పి ఢిల్లీ ప్రజలను కూడా మోసం చేస్తుండు. ఇలా తెలంగాణలో ఏం చేయకపోతే నువ్వు తెలంగాణ ఏమి ఇచ్చావు? నువ్వు ఇచ్చినటువంటి హామీలు చెప్పు, నువ్వే చెప్పినావు కదా, నువ్వే అనేక హామీలు ఇచ్చినావు, నిరుద్యోగుల పక్షాన్ని ఇచ్చినావు, ఆ నిరుద్యోగుల పక్షాన్ని ఇచ్చినావు. అదేవిధంగా రైతులకు రైతు భరోసా, మహిళలకు 2500 మహిళల పెన్షన్ అని చెప్పినావు, నువ్వే చెప్పినావు. వికలాంగులకు వృద్ధులకు అంతా కూడా 4000 చేస్తున్నావు. ఇప్పటి వరకు ఏమైనా ఇచ్చినావు నువ్వు? 4000 ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయా? నువ్వు ఏమి హామీలు చేయలే. ఉన్నటువంటి ఆ 2000 కూడా 2 నెలలు తర్వాత ఇప్పుడు సంవత్సరం దాటిపోతుంది. ఇలా నువ్వు ఎన్ని ఇచ్చినావు ఒకసారి చూసుకో, నువ్వు తెలుసుకో ఈ ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది. నీ దగ్గర అయితే ఒక రిపోర్ట్ ఉంటుంది, నీ అధికారం ఉంటుందిగా, ఈ ప్రజలకు ఏం చేసినావో తెలుసుకో. నువ్వు వచ్చినప్పటి నుంచి డైవర్ట్ పాలిటిక్స్, నువ్వు వచ్చినప్పటి నుంచి హైడ్రా అని చెప్పేసి, తర్వాత మూసి అని చెప్పి, తర్వాత నువ్వేం చేసిన లగచర్ల ఇష్యూ అని చెప్పి, అట్లా ఫోన్ ట్యాపింగ్ అని, ఇట్లా ప్రజలను మభ్య పెట్టుకుంటే ఇలా సంవత్సర కాలం నడిపినా తప్ప ఈ ప్రజలకు ఏం చేసింది శూన్యం అని చెప్పి చెప్తారు.
అంటే ఇక్కడ ప్రధానంగా మీరు చెప్పినట్టు brs హయాంలో రైతును రాజు చేసిన అంటున్నారు. రైతు బంధు విషయంలో కావచ్చు, నీళ్ళ విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో. ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పారు 15,000 ఇస్తామన్నారు, ఇప్పుడు 12,000 ఇస్తామంటున్నారు. ఇప్పటి వరకు దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇలా 15,000 ఇస్తామని చెప్పి దాన్ని 12,000 తీసుకొచ్చిన ఆ 12,000 కూడా అడుగుతున్న సందర్భంలో ఇలా ktr గారి పైన ఒక అక్రమ కేసు పెట్టి ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేసిండు. ప్రజలంతా కూడా రైతు భరోసా ఎక్కడికి వెళ్ళి అడుగుతారు, రైతులంతా నా మీద పడతారని చెప్పేసి, నా మీద ఎక్కడ దాడి జరుగుతుందని చెప్పేసి ktr గారి పైన ఒక తప్పుడు కేసు పెట్టి దాని మీద దాదాపు నెల రోజులుగా ఇలా నువ్వు 15,000 ఇస్తానని చెప్పి ఆ 15,000 12,000 చేసి ఆ 12,000 కూడా ఇప్పుడు ఇవ్వకుండా రైతులు ఎక్కడ అడుగుతారు అని చెప్పి రైతులంతా కూడా మోసం చేస్తూ రైతులు అడిగి కనీసం మా ఎమ్మెల్యేల పైన దాడులు జరగాలని చెప్పేసి, మా ప్రజల మా పార్టీ నాయకుల పైన దాడులు జరుగుతాయని చెప్పేసి డైవర్ట్ పాలిటిక్స్. ఆ డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగానే ఒక తప్పుడు కేసు, అర్ధ రూపాయి కూడా అవినీతి జరగనటువంటి వ్యవస్థలో ఇలా ఒక తప్పుడు కేసు పెట్టి ktr గారి పైన మా BRS party working president పైన కేసు పెట్టి ఇలా అనేక సందర్భాలు ఒకనాడు ఏసీబీ అని, ఒకనాడు ఈడీ అని చెప్పి ప్రజలంతా మభ్య పెడుతారు. ఇలా ఈయన ఏమి చేసింది లేదు, శూన్యం. కేవలం ఈయన డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఇలా సంవత్సరం దాటిపోయింది. ఇలా రెండో సంవత్సరాలకు అడుగుపెట్టి ఇలా కాలయాపన చేసుకుంటూ మళ్ళీ ఇంకోటి ఏదైనా తెరపైకి ఎత్తుకుంటాడు తప్ప ఈయన ఈ ప్రజలకు చేసేది ఉంటుంది. ఈ ప్రజలంతా కూడా చూస్తురు, గమనిస్తురు. కాంగ్రెస్ ప్రభుత్వం అయ్యో ఎందుకు వేసినాంరా, ఈ కాంగ్రెస్ కోటేస్తే ఇది ఆ ఈడువా చెప్పింది 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, పో తెచ్చుకోపోరని చెప్పిండు. ఇప్పటి వరకు రుణమాఫీ మా నాయకుడు మాట్లాడిగా ఏ విలేజ్లో అయినా పూర్తిగా 100% ఎక్కడైనా జరిగినట్టయితే పూర్తిగా రాజకీయాలు మేము దేనికంటే దానికి ఒప్పుకుంటామని చెప్పి ఎట్లా అంటే అట్లా దానికి సిద్ధం. రైతుల కోసం మేము 100% నువ్వు ఇచ్చినటువంటి రైతులకు రుణమాఫీ 2 లక్షలు చేస్తాను, ఏకకాలంలో రుణమాఫీ 2 లక్షలు చేస్తాను. కనీసం ఏళ్ల మీద లెక్క పెట్టినట్టు కూడా ఒక విలేజ్లో జరగలేదు. ఇలా కేవలం ఏదో తూతు మంత్రంగా ఏళ్ల మీద లెక్క పెట్టుకున్నట్టు కొంతమందికి చేసి రుణమాఫీ అయిపోయింది, నెక్స్ట్ కొత్త స్కీమ్ అని చెప్తున్నావు. నువ్వు రుణమాఫీ చేయకపోతే ఈ రైతు భరోసా చేయకపోతే రైతులను ఆగం చేస్తుంది. ఇలా అట్లా అనేక మంది ప్రజలంతా కూడా రకరకాలుగా అన్ని రకాల ప్రజలు తెలంగాణలో ఉన్నట్టు ప్రజలంతా కూడా నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇలా రైతులను తీసుకొచ్చి రోడ్డు మీదకి వేస్తే ఇలా సరైన సమయంలో విత్తనాలు ఇయ్యక, యూరియా ఇయ్యక, పెట్టుబడి ఇయ్యక రైతులంతా అరగోస పడుతున్నారు. అదేవిధంగా ఇలా చూస్తున్నట్టు మహిళలకు 2500 ఇస్తాడు, మహిళలకు నువ్వు ఇస్తున్నట్టు 2500 ఇప్పటి వరకు ఒక మహిళ కంటే కూడా ఒక మహిళకి ఇవ్వకపోతే నువ్వు ఇచ్చినటువంటి హామీ ఎటుపోయినాయి? ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. ఈయనంతా కూడా ఊపదంపుడు ఉపన్యాసాలు తప్ప ఈ ప్రజలకు చేసేది ఏమీ లేదు.
మొన్న మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి గట్టిగా ప్రచారం చేసింటే అక్కడ గెలవలేకపోయింది. ఇప్పుడు ఢిల్లీలో కూడా ప్రచారం చేస్తున్నట్టు పరిస్థితి.
ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చాలా మేధావి ప్రజలు. ఈ రేవంత్ రెడ్డి ఉపన్యాసాలు మహారాష్ట్రలో చూసిరు. మహారాష్ట్రలో చూసినటువంటి ప్రజలంతా కూడా తెలంగాణలో వీడు ఏం చేయలేదు, మహారాష్ట్రలో వీడు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలంగాణకు మహారాష్ట్ర కూడా కొంత చుట్టుపక్కల ఉన్నటువంటి నాందేడ్ కావచ్చు, షోలాపూర్ కావచ్చు, చాలామంది ఇక్కడికి వెళ్ళి అక్కడ బంధువులు ఉంటారు కాబట్టి తెలంగాణలో ఎట్లుంది మీ ప్రభుత్వం అని అడిగితే వాళ్ళంతా కూడా గమనించారు, వీడు ఏం చేస్తున్నాడు, వీడు అంత మోసపూరితమైన మాటలు ఉంటాయి. రేవంత్ రెడ్డి అంటేనే మోసం, దగా, కుట్ర. రేవంత్ రెడ్డి అంటేనే ఒక మోసం, దగా, కుట్ర. రేవంత్ రెడ్డి మాటలకు పరిమితమైన నాయకుడు తప్ప చేతల విషయంలో ఏమి చేయడు. సుమా మీరు కూడా ఎవరు మోసపోవద్దు. మహారాష్ట్ర ప్రజలంతా కూడా మీరు ఎవ్వరు కూడా కాంగ్రెస్ మాటలు నమ్మొద్దు. కాంగ్రెస్ మాటలు నమ్మి రేవంత్ రెడ్డి అసలు మాటలు అసలుకే నమ్మొద్దు. తెలంగాణ ఇది చేసినా అది చేసినా అంటే ఇక్కడ ఏమీ చేసింది లేదు అని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి ఉన్నటువంటి బంధువులంతా కూడా షోలాపూర్ కావచ్చు, నాందేడ్ కావచ్చు, నాగ్పూర్ కావచ్చు, ఇక్కడికి వెళ్ళి తెలంగాణకి వెళ్ళి ఉన్నటువంటి బంధువులంతా కూడా చెప్పడం వల్ల అక్కడ పూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఏం చేసినా మనం చూసినాం. అదేవిధంగా ఇలా ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీని అదే విధంగా చూస్తారు. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే ప్రజలే నమ్ముతారు, వాళ్ళే కదా కాంగ్రెస్ వాళ్ళే. ఓ గీనికి మనం ఓటేసింది అమ్మ గింత ఇబ్బంది పడుతున్నాం, ఏవో కాంగ్రెస్ చేస్తుందంటే ఈ రేవంత్ రెడ్డి మాటలు నమ్మితే ఇవాళ మోసపోయినవరా నాయన, మోసపోయి మళ్ళీ గోసపడుతున్నాము. ఇగో ఇది పరిస్థితి. ఇలా మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉన్నో తెలంగాణ పరిస్థితి మళ్ళీ గదే పరిస్థితి ఇలా చూస్తున్నాం. ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఇంకా పూర్తిగా మొత్తం కూడా విధ్వంసం అవుతుంది తెలంగాణ అంతా కూడా. ఇలా రైతులు బాధపడుతున్నారు, ఆటో వాళ్ళు కార్మికులు బాధపడుతున్నారు, కరెంటు పోయి కొత్త ఏంది చిన్న చిన్న ఇండస్ట్రీ వాళ్ళు బాధపడుతున్నారు, నిరుద్యోగులు బాధపడుతున్నారు. ఏది కూడా పూర్తిగా కూడా అంతా కూడా విధ్వంసం తెలంగాణ. 10 ఏళ్లలో kcr గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామిలో నిలిచిండు. ఇలా ఈ సంవత్సర కాలంలో ఈ 10 ఏళ్ళు కాదు 20-30 ఏళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకుపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
అంటే నాది జిమ్మదారి అని గొప్పగా చెప్పడం ఎట్లా చూస్తారు? ఓవరాల్గా ఏం చెప్తారు?
ఏది జిమ్మెదారు లేదేం లేదు, అంతా అబద్ధం మాటలు. ఈయన జిమ్మెదారు అంటే ఇలా నువ్వు ఇచ్చినావుగా, నువ్వు జిమ్మెదారే కదా తెలంగాణకు, నీకే కదా ప్రభుత్వం, ప్రజలు నీకు ప్రభుత్వాన్ని అప్పచెప్పారు కదా, నువ్వేం చేసినావు? ఇక నువ్వు జిమ్మెదారివి. ఇలా ఈ ప్రజలంతా కూడా నీకు ఓట్లు వేసి నేను గెలిపించరు, నీకు అవకాశం ఇచ్చరు, నువ్వేం చేసినావు ఇలా చెప్పు. నువ్వు ఇలా ఏం చేసినావు చెప్పి తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పి నువ్వు ఇతర రాష్ట్రాలకు పోయి మాట్లాడు. ఇలా తెలంగాణకే ఏం చేయలేవు నువ్వు. ఇతర రాష్ట్రాలకు పోయి మహారాష్ట్ర పోయి ఢిల్లీకి పోయి అనవసరంగా ఉపన్యాసాలు ఇచ్చి అక్కడ ప్రజల్ని ఎందుకు ఆగం చేస్తావు? తెలంగాణ అంటే ఇట్లా మోసం అని చెప్పేసి, దగా అని చెప్పి, కుట్ర అని చెప్పి మమ్మల్ని కూడా తెలంగాణ ప్రజలు అందరూ కూడా అనుకుంటారు కదా నిన్ను నియాసడం చూసి. తెలంగాణ అంటే షాందాన్ లెక్క ఎట్లా మనం ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉండాలి, that is leadership. నువ్వు ఆ మాట కట్టుబడి ఉన్నావా? నువ్విచ్చిన మేనిఫెస్టో కదా, నువ్విచ్చిన 420 హామీలు 6 గ్యారెంటీలే కదా, ఈ హామీలు ఏమైనాయి? ఈ 6 గ్యారెంటీలు ఏమైనాయి? ఇవి నువ్వు ఇక్కడ భర్తీ చేయి ఫస్ట్, ఇవి అమలు చేయి ఫస్ట్. ఇవి అమలు చేయకుండా పక్క రాష్ట్రాలకు పోయి నేను జిమ్మదారు తెలంగాణ ఇట్లా చేసినంటే తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు కదా, తెలంగాణ ప్రజలు చూస్తారు కదా. అవకాశం ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలు నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
నువ్వేదో చేస్తున్నా అని చెప్పేసి ఊకే ఏంది ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పోయి, పేపర్ ప్రకటనలు ఇచ్చుకుంటూ పోయి, ఆ పేపర్లకు టీవీలకు పరిమితమై మీ మంత్రులు ఒకటి డ్రామా వ్యవస్థ, ఇవి అదిగోర తోకంటే ఇదిగోర పులి అని చెప్పి నువ్వు మాట్లాడింది ఇంతసేపు ఈడో ఒకటి సాగదీస్తాడు ఆడో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు, ఎవరిని కూడా ఏ మంత్రి కూడా క్లియర్గా లేక అంత ఆగమైపోతారు. ఎందుకంటే ప్రజలంతా కూడా, ఎందుకంటే గత 10 సంవత్సరాలకు తెలంగాణ ప్రజలకు సమయానికి ఏది రావాలో అది చేసిండు. ఒక ముఖ్యమంత్రిగా kcr గారి నాయకత్వంలో రైతులకు ఏ సమయంలో ఎరువులు అవసరం ఉంటాయి, ఏ సమయంలో విత్తనాలు అవసరం ఉంటాయి, ఏ సమయంలో పెట్టుబడి అవసరం, ఆ సమయానికి రైతు బంధు టక్కున పడేది. ఆ తర్వాత మా సంబంధించినటువంటి అధికారులతో అందరితో మాట్లాడి టైంలో ఇరిగేషన్ ద్వారా మనకు కావాల్సినటువంటి ఇరిగేషన్ కాళేశ్వరం ద్వారా రావాల్సినటువంటి వాటర్ కూడా సకాలంలో ప్రాజెక్టులు నింపుకునేటట్టు ఇన్ని విధాలుగా చేసినటువంటి నాయకుడు kcr గారు. ఈయనకి ఏం తెలుస్తుందండి? ఈయనకు తెలిస్తే కదా అసలు. ఈయనకు మినిమం అవగాహన లేకుండా ఆయన ముఖ్యమంత్రి అవుతాడని అనుకోలేదు ఆయన. కానీ అనుకోకుండా ముఖ్యమంత్రి కావడం వల్ల ఇలా ఏం చేస్తుండో ఆయనకు అర్థం కాని పరిస్థితులు. ఇవాళ ఈడేదో చేసిన అని చెప్పేసి పక్క రాష్ట్రంలో పోయి ఏదో ప్రసంగాలకు పరిమితమైన నాయకుడు తప్ప ఈయన ఏమి చేయడు, ఈయన నుంచి ఏమీ కూడా కాదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా నెరవేర్చేంత కూడా నీ ఎంబడి పడతాం, నీ భర్తం పడతాం. ఎందుకంటే నువ్వు అనేక హామీలు ఇచ్చినావు, నువ్వు హామీలను నెరవేర్చుకోవాలి. దమ్మున్నైతే నెరవేర్చుకోవాలి. రైతు భరోసా నువ్వు 15,000కు 12,000 ఎట్లా చేస్తావండి? నువ్వు ఇచ్చిన హామీ ఏంది? నువ్వు మేనిఫెస్టోలో పెట్టినావు కదా, నీకు ఆయన లేదా తెలివి లేదా? నువ్వు తెలివి లేని దద్దమ్మవా? ఆయన kcr గారికి ఉన్నటువంటి జ్ఞానం నీకు లేదా? ఇలా kcr గారే కదా ఈ ప్రజల పక్షాన ఏ విధంగా ఏం చేయాలని చెప్పేసి నేను 12,000 ఇస్తా అని చెప్తే నువ్వు 15,000 ఇస్తా అంటే నువ్వు 15,000 ఇవ్వాలి కదా. దమ్మునైతే 15,000 ఇచ్చి తీరు, నువ్వు ముఖ్యమంత్రిగా ఇచ్చి తీరు. నువ్వు చేతగాని బాగా నువ్వు 15,000 నేను ఇయ్యలేను, 12,000 ఇస్తాంటావు. ఆ 12,000 కూడా ఇప్పటి వరకు కూడా సకాలంలో ఇవ్వకపోతుంది. జనవరి 20 తారీఖు 26వ తారీఖు అని చెప్పేసి 26 తారీఖు నుంచి పడతాయని చెప్తున్నావు. మళ్ళీ పడతాయని చెప్పి కూడా అది కూడా ఒక బోగస్. ఎందుకంటే పడతాయో పడయో నమ్మకం లేదు ప్రజలకు కూడా, రైతులకు కూడా లేదు. ఎందుకంటే నువ్వు అంతా కూడా ఏమి చేసేలేదు. పేపర్ ప్రకటనలకు పత్రికా ప్రకటనలకు పరిమితమైనటువంటి ఈ ప్రభుత్వం.
ఇది పరిస్థితి. ఢిల్లీ సాక్షిగా ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్తా ఉన్నారంటూ కూడా brs నాయకులు చెప్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాము. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సర కాలంలో చేసింది ఏమీ లేదు, కేవలం శూన్యమే కనపడతా ఉంది తెలంగాణలో. గ్యారంటీల విషయంలో ఏమీ చేయలేదు, ఇటు అభివృద్ధి విషయంలో కూడా ఏమీ చేయలేదు. మళ్ళీ ఇక్కడ చేయలేడు పోయి ఢిల్లీలో ఎట్లా చెప్తున్నట్టు కూడా brs నాయకులు తుంగబాలు ఫైర్ అవుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. కెమెరామ్యాన్ సురేందర్తో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.